Hello all, welcome to Kitchen Stories. మనం ఎప్పుడూ స్టార్టర్ లాగా తీసుకునే అపోలో ఫిష్ని సింపుల్గా మన ఇంట్లో గ్రేవీ curry లాగా ఎలా వండుకోవాలో చూపిస్తాను రండి. ఈ అపోలో ఫిష్ అనేది మనం పులుసు లాగా పెట్టుకోలేము, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి పీసెస్ అండ్ అలాగే ఇవి పులుసుకి పనికిరావు. సో వీటిని మనం సింపుల్ గ్రేవీ curry లాగా చేసుకోవడానికి కోసం నేను ఒక హాఫ్ కేజీ వరకు అపోలో ఫిష్ని తీసుకొని ఉప్పు, కారం, ఇంకా పసుపు, లెమన్ కూడా యాడ్ చేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 2 పెద్ద ఉల్లిపాయలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు నేను గ్రేవీ కోసం మిక్సీ పట్టుకుంటాను. అలాగే వీటిలో ఒక చిన్న స్పూన్ వరకు నేను జీలకర్ర కూడా యాడ్ చేసి చూడండి మీకు చూపిస్తున్నట్టుగా మిక్సీ పట్టుకున్నాను. curry కోసం నేను ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఆ ఉల్లిపాయ పేస్ట్ అనేది యాడ్ చేసి అండ్ అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి, కాస్త కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేవి పచ్చివాసన పోయేంత వరకు వీటిని మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అండ్ అలాగే ఇవి కాస్త కలర్ చేంజ్ అవుతున్నాయి అనగా మనం ఇందులో కాస్త ఉప్పు, అలాగే ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని వీటిని కాస్త పచ్చివాసన పోయాక వీటిలో మనం నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్తంత యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వీటిని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకున్నాక ఒక చిన్న టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి అండ్ అలాగే జీలకర్ర పొడిని కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం మనకు రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక 2-2.5 స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేశాను. ఈ కారం అనేది మరీ మాడిపోకుండా మనం ఆయిల్లో మంచిగా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు ఈ గ్రేవీ అనేదాన్ని ఫ్రై చేసుకొని ఆయిల్ అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా మీకు పైకి తేలేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను గ్రేవీ అనేది కాస్త థిక్నెస్ తక్కువగా ఉండడం కోసం అలాగే ముక్కలకి పట్టడం కోసం కాస్త వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ అనేది మనం గ్రేవీలో యాడ్ చేసి చక్కగా ఒకసారి కలిపి పెట్టుకున్నామంటే గ్రేవీ అనేది మనకు కావాల్సిన థిక్నెస్లోకి వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఒకసారి ఉప్పు అది చెక్ చేసుకొని కాస్త ఉప్పు అడ్జస్ట్మెంట్స్ ఏమైనా ఉంటే చేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఫైనల్గా గ్రేవీ రెడీ అయిపోయింది అనుకున్న టైంలో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఏవైతే చేప ముక్కలు ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా ఇందులో మనం యాడ్ చేసుకుందాం. ఈ చేప ముక్కలు అనేది ఒక్కసారి యాడ్ చేసిన తర్వాత వీటిని కలపడానికి అస్సలు కుదరదు. మామూలు చేప ముక్కల కంటే ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి అండ్ అలాగే పట్టుకోగానే విరిగిపోయేలాగా ఉంటాయి. వీటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ కావాలి అనుకుంటే వన్ సైడ్ కుక్ అయిన తర్వాత మనం మెల్లిగా చిన్నగా ఒకవైపుకి వీటిని మార్చుకోవాల్సి ఉంటుంది. నేను మూత పెట్టి ఒక 10 నిమిషాలు అనేది లో ఫ్లేమ్ మీద వీటిని ఉడికించిన తర్వాత చూసారా, చేప ముక్క అనేది మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయే స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు నేను మన అప్పడాలు తీసుకునే గరిటె ఏదైతే ఉంటుందో దాంతో వీటిని ఇంకొక వైపుకు మార్చుకుంటున్నాను. ఎందుకంటే రెండు వైపులా మనకి గ్రేవీ ఆ ముక్కలకి పట్టి ఈవెన్గా కుక్ అవ్వడానికి. వీటిని ఇలా తిప్పుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి, ఎందుకంటే మ్యాక్సిమం ఇవి అప్పటికే ఉడికిపోయి ఉంటాయి కాబట్టి మనకి ఈ ముక్కలు అనేవి చాలా తొందరగా విరిగిపోతాయి. లాస్ట్గా ఫైనల్గా మనం వీటిలో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అపోలో ఫిష్ గ్రేవీ curry ready అయిపోయింది.
ఇలాంటి సింపుల్ అండ్ tasty రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.